ప్రియులారా, మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో మీకు శుభోదయం. ప్రభు సమీపంగా ఉన్నాడు. అనుదిన ఆత్మీయ ఆహారం ఫిబ్రవరి 22 శనివారం. నేటి మన ధ్యాన లేఖనం యెహోషువ గ్రంథం 8వ అధ్యాయం 34, 35 వచనాలు. స్త్రీలను పిల్లలను వారి మధ్య నుండి పరదేశులను వినుచుండగా యెహోషువ సర్వసమాజమునెదుట మోషే ఆజ్ఞాపించిన వాటన్నిటిలో చదువక విడిచిన మాట ఒక్కటియూ లేదు. వ్యాఖ్యానాంశం: యెహోషువ 8వ భాగం, దేవుని వాక్యాన్ని కలిగి ఉండటం ఒక ధన్యత. వ్యాఖ్యానాంశం: యెహోషువ 8వ భాగం, దేవుని వాక్యాన్ని కలిగి ఉండటం ఒక ధన్యత. వ్యాఖ్యానం: దేవుడు హాయి పట్టణం మీద ఇశ్రాయేలీలకు పూర్తి విజయాన్ని అనుగ్రహించాడు. అయితే కేవలం 3000 మంది యోధులతోనే ఆ విజయాన్ని పొందగలమనే మితిమీరిన ఆత్మవిశ్వాసంతో పొందేంత సులభమైన విజయం కాదది. విజయం సాధించిన తర్వాత యెహోషువ మరియు ప్రజలు ద్వితీయోపదేశకాండం 27వ అధ్యాయములో మోషే ఆజ్ఞాపించినట్లు చేశారు. యెహోషువ పెద్ద రాళ్లతో ఒక బలిపీఠాన్ని నిర్మించాడు. దానిమీద అతడు దహన బలులను, సమాధాన బలులను అర్పించాడు. రాళ్లను పేర్చి వాటిపై ధర్మశాస్త్ర వాక్కులు రాయించాడు. అప్పుడతడు ఇశ్రాయేలీయులందరినీ వారి మధ్య నివసిస్తున్న పరదేశులను కూడా ఒకచోట సమకూర్చాడు. ఆశీర్వాదాలు తెలపటానికి 6 గోత్రముల ప్రజలను గెరీజీము కొండ ఎదుట, శాపములు తెలపటానికి మరొక 6 గోత్రముల వారిని ఏబాలు కొండ మీద నిలువబెట్టాడు. చదవమని మోషే ఆజ్ఞాపించినవన్నీ వారికి గంభీరంగా చదివి వినిపించాడు. ఆశీర్వాదాలు శాపాలు వారికి చదివి వినిపించినప్పుడు వారు ఎంత శ్రద్ధగా విన్నారు. దేవుని గ్రంథపు ప్రతులు వ్యక్తిగతంగా తమ వద్ద లేని కాలంలో ఇది జరిగిందని మనం గుర్తుంచుకోవాలి. ఇక కంప్యూటర్లు, ఇతర ఎలక్ట్రానిక్ పరికరాల గురించి ప్రత్యేకంగా చెప్పనక్కర్లేదు. దేవుని వాక్యాన్ని చదవగా వినే అవకాశం వారికి అరుదుగా లభించింది. సమాజముగా సమకూడిన వారెవరో గమనించండి. యెహోషువ, ఇశ్రాయేలీలందరూ, పెద్దలు, అధికారులు, న్యాయాధిపతులు, యాజకులు, లేవీయులు, స్త్రీలు, పిల్లలు మరియు వారి మధ్య నివసించే పరదేశులు. మనం ఎంత ధన్యులమో! దేవుని వాక్యం మనకు అన్ని వేళలా అందుబాటులో ఉంది. ఇప్పుడు మనం అభ్యంతరపరచబడతామనే భయం లేకుండా దేవుని వాక్యాన్ని చదువుకోవచ్చు. మనము మన పిల్లలు దేవుని వాక్యపు వినికిడిలో ఉండాలని దేవుడు కోరుకుంటున్న సంగతి మళ్ళీ మళ్ళీ చూస్తాం. మన కుటుంబాలలోని వారందరూ ఇట్టి ఆశీర్వాదం పొందాలి. సహోదరుడు యూజిన్ పి వెడ్డర్ జూనియర్. శుభములతో వందనాలు.